కర్నూలు జిల్లాలో ప్రధాని మోదీ పర్యటనపై TDP నేతలు సమావేశమయ్యారు. పీఎం టూర్కు సంబంధించిన ఏర్పాట్లపై చర్చించారు. మోదీ పర్యటించడం శుభ పరిణామమని ఎంపీ నాగరాజు అన్నారు. జీఎస్టీ సంస్కరణలతో సామాన్యులపై పన్ను భారం తగ్గిందని ఆయన తెలిపారు. జీఎస్టీ తగ్గింపుతో దేశ ప్రజలకు ఎంతో మేలు చేకూరిందని ఎంపీ స్పష్టం చేశారు.
జీఎస్టీ మీటింగుతో పాటు మన రాయలసీమ కారిడార్కి కావాల్సినటువంటి వసతులు, హైకోర్టుకు సంబంధించినటువంటి బెంచు, మన విన్నపాలు విన్నించేదానికి మన ముఖ్యమంత్రి chandrababu నాయుడు గారు పెద్ద ఎత్తున మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. ఎన్డీఏ మీటింగ్లో pawankalyan గారు, chandrababu నాయుడు గారు, మోడీ గారు ప్రజలను ఉద్దేశించి ముఖ్యంగా మన రాయలసీమ ప్రజలను ఆదుకునేదానికి ఏమేమి ఉంటే బాగుంటాయనే ఉద్దేశంతోనే దాదాపు ఒక 3 నుంచి 5 లక్షల మందితో భారీ బహిరంగ సభ కర్నూలు జిల్లాలో, ఉమ్మడి జిల్లాలో ఎప్పుడు కని విని ఎరుగునటువంటి బహిరంగ సభ జరుపుతున్నాం. ఒక్కొక్క నియోజకవర్గాన్ని నుంచి కూడా కొన్ని వేల మందిని మనం ఈరోజు తరలించే కార్యక్రమానికి ఈరోజు కార్యక్రమం చేయడం జరుగుతూ ఉంది. జీఎస్టీ మీటింగుతో పాటు మన రాయలసీమ కారిడార్కి కావాల్సినటువంటి వసతులు, హైకోర్టు.
ఉమ్మడి కర్నూలు జిల్లాలో ఉన్నటువంటి ఓర్వకల్ ప్రాంతానికి గౌరవ ప్రధానమంత్రి వర్యులైనటువంటి శ్రీ నరేంద్ర మోదీ గారు మరియు మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులైనటువంటి శ్రీ నారా chandrababu నాయుడు గారు మరియు ఉప ముఖ్యమంత్రి అయినటువంటి pawankalyan గారు రాబోతున్నారు. ఈ సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటంటే జీఎస్టీ మీద ముఖ్యంగా పన్నులు చాలా వరకు తగ్గించారు. ఆ వ్యవస్థ గురించి ప్రజలకంతా తెలియాలని చెప్పేసి, ఎందుకంటే దేశమంతా ఈ పన్నులు తగ్గించారు. అన్ని రకాల వస్తువుల మీద రేట్లు తగ్గించడం జరిగింది. ప్రతి కుటుంబానికి 3,000 నుంచి దాదాపు 15,000 వరకు మిగులుబాటు అయ్యే విధంగా నరేంద్ర మోదీ గారు గొప్ప సంస్కరణ తీసుకొచ్చారు. అందులో భాగంగా దేశవ్యాప్తంగా ఉండేటువంటి ప్రాంతాలు అయితే మన రాయలసీమలో ఎస్పెషల్లీ కర్నూలు జిల్లాకు రాబోతున్నారు ఈ జీఎస్టీ గురించి గౌరవ ప్రధానమంత్రి వర్యులు వివరించడానికి. అంతేకాక మేము పార్లమెంట్ సమావేశాలు ఉన్నప్పుడు కూడా బైరెడ్డి శబరి గారైతేనేమి మేమైతేనేమి స్వయంగా వెళ్ళి ప్రధానమంత్రి వర్యులు కూడా కలవడం జరిగింది. ఒకసారి మా శ్రీశైలాన్ని సందర్శించండి సార్ అని చెప్పని పలు దఫాలుగా అడిగాము కూడా. అందులో భాగంగా మన కర్నూలు జిల్లాకు రేపు జీఎస్టీ కార్యక్రమానికి వస్తున్నందుకు ముందుగా చాలా సంతోషదాయకంగా ఉంది.